ఈ రాష్ట్రంలో దాదాపుగా నలభై లక్షల మంది నిరుద్యోగ యువతి యువకులు ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ చుట్టూతోనో పోలీసు రిక్రూట్మెంట్ బోర్డుల చుట్టూతోనో మెడికల్ అండ్ హెల్త్ రిక్రూట్మెంట్ బోర్డుల చుట్టూతోనో లక్షలాది మంది తిరగడంతో సంవత్సరాల కొద్ది కాలం వాళ్ళ సమయాన్ని వృధా చేసుకొని గ్రామీణ ప్రాంతాలలో నుంచి కోచింగ్ సెంటర్ల కోసం హైదరాబాద్కు వచ్చి పది సంవత్సరాలు మీ విలువైన వయసు మీ విలువైన కాలము వృధా అయిపోయి ఆత్మహత్యలు చేసుకోవాల్సిన పరిస్థితులు వచ్చిన తెలంగాణ రాష్ట్రంలో దాపురించినాయి అందుకే వాటి అన్నిటిని పరిగణలోకి తీసుకొని వాటిని అధిగమించి సర్టిఫికెట్ ఉంటే సరిపోదు సాంకేతిక నైపుణ్యం ఉండాలి సాంకేతిక నైపుణ్యమే మీకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తుంది అని చెప్పి నేను బలంగా నమ్ముతున్నా నా సొంత అనుభవమే నేను చెప్పదలుచుకున్నా నేను సొంత ఇల్లు కట్టుకుందామని పని మొదలు పెడితే సైట్ సూపర్వైజర్ కోసం నేను కావాలి అని కొంతమంది తెలిసిన వాళ్ళకి చెప్తే ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ సివిల్ ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ ఆర్ ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ వచ్చి పదిహేను వేలకు చేస్తాము మాకు అవకాశం ఏమని అడిగినారు కానీ మేస్త్రిగా అనుభవం ఉండి నిర్మాణ రంగంలో కొంచెం నైపుణ్యం ఉన్న వాళ్ళని అడిగితే అరవై వేల రూపాయలు అడిగినారు నాకు అర్థం కాలేదు చదువుకున్న ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్ పదిహేను వేలకు వచ్చేది ఏంది పని తెలిసినోడు అరవై వేలు అడిగేది ఏంది అని అంటే సర్టిఫికెట్ మీ జీవన ప్రమాణాలు పెంచవు మీ ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెరగవు మీరు సాంకేతికంగా అభివృద్ధి చెందిన ప్రపంచంతో పోటీ పడాలి అంటే సర్టిఫికెట్ ఉండాలి మీకు సాంకేతిక నైపుణ్యము ఉండాలి అప్పుడే మీరు రాణించగలుగుతారు అప్పుడే మీకు అవకాశాలు వస్తాయి